హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే చిన్న బడ్జెట్లో ఒక అందమైన ఇండివిజువల్ హౌస్ కావాలి, కార్ పార్కింగ్ సౌకర్యంతో ఉండాలి, సో ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగా చేయించుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని ఒక్కసారి చూడండి. చాలా అందంగా ఉందండి. బడ్జెట్లో మనకు వచ్చిన ఒక అందమైన ఇల్లు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కేవలం 39 లక్షలకి సేల్కి వచ్చిన డూప్లెక్స్ హౌస్ అనమాట. అది కూడా చాలా అందంగా ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్క్రీన్లో కనిపిస్తున్న హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 11 వెడల్పు 53 లోతైతే ఉంటుందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఎంట్రన్స్లో ఐరన్ గేటు, మనకి లోపల చిన్న కారు పెట్టుకోవచ్చండి. మరీ పెద్దదైతే కాదు కానీ చిన్న కారు అయితే పెట్టుకోవచ్చు, 4 సీటర్ కార్ అయితే. సో రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్ వస్తుందండి. ఇక్కడ డెడ్ ఎండ్ కాబట్టి ఇంటి ముందు కూడా కారు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రస్తుతానికి ఈ స్థలం వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయించుకోలేదు కాబట్టి ఇక్కడైతే కారు పెట్టుకోవచ్చండి. లోపల కూడా కారు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. గ్రౌండ్ బోర్ ఉంది, మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చినరావూరు విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట, కంటావారి స్ట్రీటు. సో ఈ ప్రాపర్టీ లోపల చూసుకుంటే కనుక ఫస్ట్ హాలు, ఇక్కడే మనకి స్టెప్స్, దాని తర్వాత ఈ చీకటికున్న గది బెడ్రూమ్ అనమాట. ప్రస్తుతానికి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి సీజ్ చేసి ఉందండి. పవర్ కనెక్షన్ అయితే కట్ చేశారు. సో హౌస్ అయితే చాలా చాలా బాగుందండి. So steel railing pipe, marble granite combination తోటి స్టెప్స్, దీనికి గ్లాసు మనకి ఎలివేషన్ లాగా స్టెప్స్కి అయితే ఇచ్చారండి. సో పై ఫ్లోర్ అండి ఇక్కడ. సో ఇక్కడ మనకి ఇది హాల్ లాగా, ఇందులోనే కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో టీవీ యూనిట్ పాయింట్ ఇక్కడ ఇచ్చారండి. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చాలా చాలా బాగా చేయించుకున్నారండి. సీలింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ ఈ విధంగా. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. సో ఇది వంటగది అండి. వంటగది కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, వంటగది, షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయి. ఇది ఎదర ఎలివేషన్ అనమాట. స్టీల్ రైలింగ్ పైప్ తోటి గ్లాస్ ఎలివేషన్ తోటి ఇచ్చారండి. సో ఖర్చు విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 39 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఇక్కడే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు, అటకుంది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా పై వరకు చేసి ఉన్నాయి. సో ఇక్కడ కూడా యాజ్ it ఈస్గా మీకు పైకి టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట.
సో పై ఫ్లోర్ కావాలనుకుంటే మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన అందమైన బిల్డింగు. చుట్టూ కూడా మనకి అన్ని హౌసెస్ ఏనండి. తెనాలి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుంది. చినరావూరు విలేజ్ అనమాట. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఓకే అండి, thank you.